నమస్తే, welcome to Aakasham news. Telangana CM Revanth Reddy అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సీజనల్ డిసీజెస్ ఇప్పుడు డెంగ్యూ, కలరా, మలేరియా telangana రాష్ట్రంలో చాలా అంటే చాలా వ్యాప్తిస్తుంది. ముఖ్యంగా డెంగ్యూ, చికెన్ గున్యా ప్రధానంగా ఈ సమస్యలతో telangana రాష్ట్ర ప్రజలు అలాగే హైదరాబాద్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీని నివారణకు ఆయన నిన్న ఒక రివ్యూ మీటింగ్ పెట్టి కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా అధికారులు నిర్లక్ష్యం వహిస్తే సహించేదే లేదని రేవంత్ రెడ్డి చెప్పుకొని వచ్చారు. సో ముఖ్యంగా చెరువుల దగ్గర ఉన్న చెత్తను సేకరించాలి, నెక్స్ట్ దోమల నివారణకు ఫాగింగ్ చేయాలి, నెక్స్ట్ ఇంకా ఇతర ఇతర ఏమున్నాయో మొత్తం అన్నింటినీ అడ్డుకట్ట వేసే దిశగా అరికట్టాలని cm revanth reddy నిన్న తెలపడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటి చెప్తున్నా, మీరు ముఖ్యంగా సిటీలోనే చూస్తున్నారు కానీ సిటీ చివర, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది సిటీ, ఇది సిటీ. సో ఇటు గచ్చిబౌలి, ఇటు ఉప్పలు, ఇటువైపు ఎల్బీ నగరు, ఇటు ఓల్డ్ సిటీ. మీరు ప్రధానంగా ఈ నగరాల మీద ఫోకస్ చేస్తున్నారు, ప్రధానంగా మిడిల్లో. కానీ ఈ నాలుగు ఏరియాల మీద ఫోకస్ చేయట్లేదు. ఎక్కువగా ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువ చెరువులు ఉన్నాయి. ఈ చెరువుల వల్ల బోలని దోమలు తయారయ్యి భయంకరంగా విజృంభిస్తున్నాయి. మీరు కేవలం సిటీ వరకే పరిమితం అయ్యి సిటీ వరకే ఫాగింగ్ చేస్తున్నారు, మొత్తం మొత్తం ఫాగింగ్ చేస్తున్నారు కొన్ని కొన్ని చోట్ల, మిగతా చోట్ల వదిలేస్తున్నారు. సో డిసీజెస్ స్ప్రెడ్ అవుతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే జిహెచ్ఎంసీ అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు, దీన్ని అరికట్టే దిశగా అడ్డుకట్ట వేయట్లేదు. సో దీని మీద చర్యలు తీసుకోనండి, కఠినంగా అంటే కఠినంగానే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. సో ఆ దిశగా అడుగులు వేయండి, ఇబ్బంది లేకుండా చూడండి, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అని మనం కూడా మీరు తెలపడం అయితే జరుగుతుంది. కానీ ఎక్కడి వరకు చేస్తున్నారు? హాస్పిటల్స్కి వెళ్తానేమో అక్కడ సరిగ్గా మౌలిక వసతులు ఉండట్లేదు. పోనీ బయట ఏమైనా తిందామంటే నాణ్యమైన ఫుడ్ దొరకట్లేదు. పోనీ ఇది కాకుండా ఇంకా ఏమైనా చేద్దామంటే ఎక్కడ ఫెసిలిటీస్ లేవు. సో వాటిని అరికట్టే దిశగా మీరు చేయండి, అధికారులను అప్రమత్తం చేయండి, ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టగానే నెక్స్ట్ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని ఈ డెంగ్యూ బారిన పడకుండా తగిన జాగ్రత్తలు మీరు కూడా ఏర్పాటు చేయండి. ఇప్పుడు నిన్న క్లియర్ గా చెప్పారు కదా, ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులకు నోటీసులు జారీ చేయండి, ఆదేశాలు జారీ చేయండి. ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో వాటిని నివారించకపోతే కఠినంగా అంటే కఠినంగా ఉంటాయని కొంచెం ఆర్డర్ వేస్తే కానీ సెట్ రైట్ అవ్వట్లేదు. కొన్ని చోట్ల పనిచేస్తున్నారు, కొన్ని చోట్ల పనిచేయట్లేదు. సో కమిషనర్కి, జోనల్ కమిషనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక ఆదేశాలు జారీ చేయండి. ఇది డెంగ్యూ నివారణకు మాత్రం చర్యలు తీసుకోండి. నెక్స్ట్ ప్రజలు, మనమైతే ఎవరున్నా మనం కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉందాం. నెక్స్ట్ హెల్తీ ఫుడ్ తిందాం. నెక్స్ట్ కొంచెం మనం కూడా తస్మాత్ జాగ్రత్త, ఎందుకంటే మనకి పనితో పాటు ప్రాణం కూడా ముఖ్యం. సో ప్రభుత్వం కూడా కట్టడి చేస్తుంది కాబట్టి మన జాగ్రత్తలు కూడా మనం ఉందాం. మొత్తానికి ఏంటంటే డెంగ్యూ రాష్ట్రం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ కేసులు చాలా పెరుగుతున్నాయి. సో తస్మాత్ జాగ్రత్త. సో ఎందుకంటే దీనికి మనం కనుక జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడాల్సి అయితే వస్తుంది. So be careful. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.